ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనిక పద్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగ శయాంగనాయాః. ఇది కనకధారాస్తవంలో 4వ శ్లోకం. మనం ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారే అనే శ్లోకంలో అమ్మ పరిణయ శుభవేళ అమ్మ అరమూసిన కనుల అందాన్ని చూశాం కదా. ఈ వారం అమ్మ చూపుల అందాన్ని మరో కోణంలో చూపిస్తున్నారు ఆదిశంకర్లు. అమ్మ నిన్నటి వరకు ముగ్ధ, కానీ స్వామి చేయి తగిలి ఆ మూడు ముళ్ళు పడగానే నవమన్మధాకారుడైన స్వామిని చూడాలని మనస్సులో తహతహ మొదలైందట. అరమూసిన కనులతో స్వామిని చూస్తున్న లక్ష్మీదేవి మీద మన్మధుడు తన తంత్రం ప్రయోగించాడు. అంటే మన్మథ బాణాన్ని అమ్మ మీద ప్రయోగించాడు. వెంటనే అమ్మ కనులు విప్పార్చి స్వామిని రెప్పలు వేయకుండా చూస్తూ ఉండిపోయిందట. స్వామి సామాన్యుడా, పుంసామోహన రూపాయ అని కదా స్వామివారికి బిరుదు. ఇక్కడ నవమన్మధాకారుడైన ఆ స్వామిని చూస్తున్న అమ్మ కను రెప్పలు వాల్చకుండా ఉందిట. ఇక్కడ అమ్మ కనుల అందాన్ని అంటున్నారు కదా శంకర్లు, ఆకేరక స్థిత కనీనిక పక్ష్మనేత్రం అంటున్నారు. ఆ కనుపాపలు స్వామి అందాన్ని ఆస్వాదిస్తూ రెప్ప వాల్చకుండా స్థిరంగా నిలబడిపోయాట. ఏమి అందం స్వామిది, ఎంత మధురం స్వామి రూపం అనుకుంటూ బుగ్గన వేలు పెట్టుకుని లక్ష్మీదేవి పరమశం అయిపోతుంటే మనం ఊరుకోం కదా, ఆ చూపుల అందాన్ని మన మీద కూడా కురిపించమని ఇరువురిని కలిపి మంగళహారతి ఇద్దాం. మహాలక్ష్మి అని నిన్ను చాలాగా పిలిచితే ఓ లక్ష్మి నీకింత జాల మేలా, పాల సముద్రుని పట్టి పలుమారు పిలిచిన పలుకవేమమ్మా. మహాలక్ష్మి తల్లి మంగళం మంగళం. అలికి పూసిన ఇళ్ళు చిలుకు జల్లుతూ మేము మొలక నవ్వులతో ముద్దు గొలగా, కలకల నవ్వేటి కలి అండాలెత్తేటి కలికి రావే మా ఇంటికి, మా చిలుకల కొలికి మంగళం.
ఒంటిగా నీవు మా ఇంటికి రాకమ్మా. అమ్మా, ఒంటరిగా నువ్వు రావద్దు తల్లి, హరితో కలిసి ఉంటేనే స్థిరంగా నిలబడి ఉంటావు. ఒంటిగా నీవు మా ఇంటికి రాకమ్మా, జంట తోడుత నీ వెంట నుంటేనే హరి. కంఠమున మెరిసే మంగళ సూత్రముతో మా ఇంట్లో వెలసిన మహాలక్ష్మి తల్లి మంగళం మంగళం. బంగారు పళ్ళెములతో మంగళహారతులిస్తూ పొంగుతూ ఇస్తూను మంగళహారతి. బంగారు నాణెంతో కొంగు ముడి కట్టి అంగాన మణులంతా కలిసి ఇచ్చేము మంగళహారతి. లక్ష్మీ మంగళం మంగళం. ఇంత అందమైన సన్నివేశాన్ని చూస్తున్న మనందరికీ మన మనస్సుల్లో ఆనందం పెదవుల మీద చిరునవ్వుగా మారి తప్పకుండా వస్తుంది కదండి. అందుకనే అందరూ కూడా లక్ష్మి గారి ఛానల్ని ప్రోత్సహిస్తూ ఆమెకి మీ కామెంట్స్ లేదా మీ విలువైన అభిప్రాయాల్ని తెలియజేయండి.